बाग में झूले जब लहराए, गीत मिलन के सबने गाए, सखियों ने पूछा बोल सखी रे, तेरे साजन क्यों ना आए। फिर सखियों ने क्या क्या पूछा, तू क्या जाने बालमा, तेरे बिन सावन कैसे बीता, तू क्या जाने బాలేమా. హలో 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 అండి. చక్కటి పాట ఇది. మదన్ మోహన్ మదన్ భయ్య అంటూ ఉంటుంది అన్ అంట అంటూ ఉండేది ఈవిడ లతా మంగేష్కరు. నేను కూడా అట్లాగే మదన్ భయ్య మదన్ భయ్య అంటూ ఉంటాను. నాకేం పరిచయం లేదు, పాడులేదు, ఆయన ఆయన ఆయనతో ఏమాత్రం సంబంధం లేదు. కానీ ఏంటంటే లతా మంగేష్కర్ ఇన్ఫ్లుయెన్స్ నాకు చాలా ఎక్కువ ఉండటం మూలంగా ఏంటంటే మదన్ భయ్య మదన్ భయ్య అంటూ ఉంటాను. భయ్యానా సయ్యానా అది వేరే విషయం. సరే, అయితే ఈ పాట ఎందుకు పాడుతున్నానంటే సావన్కి మహీనా అంటే చాలా హిందీ వాళ్ళకి, నార్త్ ఇండియన్స్కి చాలా చాలా ప్రత్యేకమైన ప్రేమ ఉందన్నమాట. ఎందుకంటే మనకి శ్రావణ మాసం ఉంది కదండి, అట్లాగే వాళ్ళకి సావన్ సావన్కి మహీనా మనం ఉయ్యాలు ఊగుతాము, అట్లా ఏదో ఉయ్యాల పండగలు చేసుకుంటాం, అట్లాగే వీళ్ళు కూడాను అట్లాంటి పండగ చేసుకుంటూ ఉంటారన్నమాట. అందుకని ఏంటంటే బాగ్ మే ఝూలే జబ్ లెహరాయి, గార్డెన్లో తోటలో ఉయ్యాలలు ఊగినాయి, జబ్ లెహరాయి తేరే సాజన్ క్యూ నహి, మీ నీ నీ సాజన్ నీ ప్రియుడు ఎందుకు రాలేదు అని పాటలు పాడుతున్నారు అని అడుగుతున్నారు. ఫిర్ సఖియోనే క్యా క్యా పూచా, ఈ సఖియాలు ఈ ఫ్రెండ్స్ అందరూ ఏమేమి మాట్లాడుతున్నారో ఏమేమి అడుగుతున్నారో నీకేం తెలుసు అయ్యా బాబు, నువ్వు మాత్రం నువ్వు మర్చిపోయావు, నన్ను నన్ను వాడుకున్నావు, వదిలేసేసావు అన్నట్టుగా పాట అనమాట. ఇది ఒక గొప్ప పాట అనమాట. తేరే బిన్ సాజన్ తేరే బిన్ సావన్ కైసే బీతా తూ క్యా జానే బాల్మా, ఇదనమాట దీని ముఖడ. ముఖడ అంటే ఏంటంటే ప పల్లవి అనమాట. అయితేనండి ఎందుకు వాడు ఎందుకు ఈ పాటకి నిన్ను నేను చెప్పే విషయానికి సంబంధం ఏం లేదు, కానీ ఏంటంటే ఆడవాళ్ళ గురించి మాట్లాడు మాట్లాడు మా మాట్లాడు మాటలు వచ్చినాయి కాబట్టి ఆడవాళ్ళ గురించి చెప్పాను కాబట్టి ఒక మహత్తరమైన మహా ఒక గొప్ప మహిళ మహిళ గురించి చెప్ చెప్పుకుందాం ఇవాళ. ముత్తులక్ష్మి గారండి ఆవిడ.
ఆవిడ చాలా బ్రిటిష్ వాళ్ళ టైంలోనే అప్పుడు ఆవిడ ఎంబీబీఎస్ చేసింది. మంచి చక్కటి చక్కటి వైద్యురాలు. వైద్య సేవ సేవ రంగంలో చాలా మంచిగా సేవ చేసింది. ఇంకా చాలా తల తను ఇంకో రకంగా కూడాను ఆడపిల్లలకి చక్కటి సేవలు అందించింది. ఎందుకంటే తనకి అడయారులో ఒక భవనం ఉండేదన్నమాట. నేను తమ్నైల్లో పెట్టాను కదా, అదేనండి. అయితే ఆ భవనాన్ని ఒక కన్వర్ట్ చేసింది ఒక ఆశ్రమంలాగాను ఒక హాస్టల్ లాగా చేసి ఆడపిల్లలందరికీ కూడాను ఫ్రీగా, అందుకే పేద పిల్లలు, పేద ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్రీగా అక్కడ అన్ భోజనము, వసతి సౌకర్యాలన్నీ, అట్లాగే వాళ్ళు అక్కడ ఎవరైతే ఆశ్రయం తీసుకున్నారో ఆ పిల్లలు, ఆ పిల్లలందరికీ కూడాను శిక్షణ శిక్షణలు ఇప్పించి నర్సులుగాను, టీచర్లుగాను, ఇంకా రకరకాలుగాను చేయించి అట్లాగో ఒక ఒక చక్కటి చేయూతనిచ్చేదనమాట ఆవిడ. ఆవిడ ముత్తులక్ష్మి, ఆవిడ్ని ముత్తులక్ష్మి గారు, డాక్టర్ ముత్తులక్ష్మి గారు అంటే చాలా మంచి మంచి గౌరవ మర్యాదలు ఉన్నాయన్నమాట. అయితే ఆవిడ పేరు, ఆవిడ మీద ఒక మంచి పే ఒక బుక్ వచ్చిందండి. విఆర్ దేవిక గారు రాశారు, the remarkable tale of doctor Muthulakshmi అనే బుక్. ఆ బుక్లో నుంచి నేను నేను తీసుకున్న అబ్స్ట్రాక్ట్స్ అంటే దానిలో నేను తీసుకున్న కొన్ని విషయాలు అనమాట. అయితే ఆ రోజుల్లో నా పంతొమ్మిది వందల నలభై రెండు విషయం మాట్లాడుకుంటున్నాం మనము. నలభై రెండులో ఏం చేశారంటే అడయారు నది, అంటే అడయారులో ఉంది ఈవిడ భవనం. ఆ అడయారులో ఒక నది ఉంటుందన్నమాట. ఆ నది, ఆ కెనాలు అట్లా ప్రవహిస్తూ ఉంటుంది. అడయారు రివర్ పక్కన బకింగ్హామ్ ప్యాలెస్ కూడా ఉంటుందండి. ఎవరిదంటే జమీందారు వాళ్ళది. సరే, అది అట్లా పక్కన పెడితే కనుక ఈ అడయారు రివర్ దగ్గర బ్రిటిష్ వాళ్ళు సైనికులు క్యాంపు వేశారన్నమాట. వేస్తే దా దానికి సమీపంలోనే ఈ ఈ బిల్డింగ్ ఉంది, ముత్తులక్ష్మి, డాక్టర్ ముత్తులక్ష్మి గారికి సంబంధించిన భవనం. ఆ భవనంలో ఆ లేడీస్ కూడా ఉన్నారన్నమాట. ఎవరైతే ట్రైన్ ట్రైనింగ్ తీసుకుంటున్నారో, ఎవరైతే ఆశ్రయం తీసుకుంటున్నారో వాళ్ళు ఉన్నారన్నమాట. అయితే వాళ్ళని ఈ సైనికులు కదా, కాస్త చిలిపి వెధవలు కదా వీళ్ళు, కాబట్టి ఏంటంటే ఆ పిల్లల్ని ఏడిపిస్తూ ఉండటము, వాళ్ళని వాళ్ళతో పరాచకాలటము, వాళ్ళతో మొత్తానికి ఏదో అంటే ఫ్యామిలీస్కి దూరంగా ఉంటారు కాబట్టి ఏదో కాస్త కక్కుర్తి పట్టాలి పడాలని ఉద్దేశం అనమాట వాళ్ళకి. అయితే ఇది ఈ విషయం ఆవిడకి ఆవిడ దాకా వచ్చిందనమాట. వచ్చింది ఆవిడకి చాలా, ఆవిడ బాగా మండిపోయింది, మండిపడింది వాళ్ళ మీద. మండిపడి వార్నింగ్ ఇచ్చింది. ఒక పెద్ద కర్ర, దుడ్డు కర్ర తీసుకొచ్చేసి వార్నింగ్ ఇచ్చిందనమాట వాళ్ళకి. ఇచ్చిన తర్వాత ఇంకోటి వాళ్ళు వినకపోయేసరికి కమాండెంట్, బ్రిటిష్ కమాండెంట్ దగ్గరికి వెళ్ళిపోయి, ఇదిగో మీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఏదన్నా అయితే మాత్రము నేను నన్ను ఏం అడగద్దు, నేను బాధ్యత బాధ్యత బాధ్యురాలిని కాదు, ఏం జరుగుతుందో నాకైతే ఏం తెలీదు అన్నట్టుగాను ఆవిడ అలా అంత ధైర్య సాహసాలతో ఉన్నదనమాట. అయితేనండి ఈ ఈవిడ ముత్తులక్ష్మి గురించి ముత్తులక్ష్మి గురించి ఇంకా కొంచెం మంచి విషయాలు చెప్పుకోవాలంటే ఈవిడ ఎవరంటే మేనత్త మేనత్త ఎవరికి, జెమినీ గణేశన్కి అనమాట. అయితే ఈ ఈ జెమినీ గణేశన్ మేనత్త ఆ రోజుల్లోనే పెద్ద చక్కటి చక్కటి చదువు, చక్కటి డాక్టర్ అయింది కాబట్టి జెమినీ గణేశన్ సరదా పడుతూ ఉండేవాడు అనమాట. వాళ్ళ మేనత్తలాగా తను కూడా మంచి డాక్టర్ అవ్వాలని ఏదో చదువుకున్నాడు. మా చదువుకు చదువుకున్న వ్యక్తే జెమినీ గణేశన్. అతనికి ఎందుకు ఆ కనిపించిన ప్రతి ఆడదానికి మన మన హీరోలాగా ముద్దు పెట్టాలి, కడుపు చేయాలి అన్నట్టుగా ఆ రకం అన్నమాట అతను. కాబట్టి ఏంటంటే అదే పద్ధతిలో అదే పంధాలో అంటే ఏంటంటే సినిమాలో కొంచెం బాగా పేరు ప్రఖ్యాతలు వచ్చిన తర్వాత మగాళ్ళకి ఇట్లాంటివన్నీ కూడాను తలబిరుసుతనం ఎక్కువైపోతుందేమో అనుకుంటాను. ఎందుకంటే కనిపించిన ప్రతిదాన్ని పెళ్ళాం అంటాడు ఆ జెమినీ గణేష్ను, ప్రతిదానికి పెళ్ళి పెళ్ళి చేసుకుంటా పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకున్నాను చేసుకున్నాను అంటాడు, పెళ్ళాం అంటాడు, పిల్లల్ని కూడా కంటూ ఉంటాడు. దేశం తమిళనాడంతా మరి ఒకవేళ ఆయనని యథేచ్ఛగా అట్లాగ అట్లాగ వదిలేసినట్టయితే మరి తమిళనాడులో వంద మంది పిల్లలైనా ఉండేవాళ్ళు ఆయన పిల్లలు. సరే, అయితే ఆవిడ ముత్తులక్ష్మి గారు మాత్రం ఏంటంటే ఒక రెడ్డి గారిని పెళ్లి చేసుకుంది, తెలుగు రెడ్డి గారిని. ఆవిడని ముత్తులక్ష్మి రెడ్డి అంటారు యాక్చువల్గా, కానీ ఏంటంటే షార్ట్గా ముత్తులక్ష్మి, డాక్టర్ ముత్తులక్ష్మి అనే పేరు ఒక ముద్దుగా పిలుస్తూ ఉంటారు అన్నమాట. అయితే ఈ జెమినీ గణేష్ను ఎప్పుడైతే తను డాక్టర్ అవ్వలేకపోయాడో తన పిల్లని కమలా జెమినీ కమలా జెమి జెమినీ గణేషన్ అని పెద్ద కూతుర్ని డాక్టర్గా చేశాడు. ఇప్పుడు జీజీ హాస్పిటల్ కమలా అంటే ఫె ఫెర్టి ఫెర్టిలిటీ సెంటర్ అన్నమాట ఆవిడ నడిపిస్తూ ఉంటుంది. చాలా సక్సెస్ఫుల్గా నడి నడిపిస్తున్నది. చాలా మంచి డాక్టరు, ఏషియాలోనే ఒక మంచి పెద్ద డాక్టర్ అన్నమాట ఇట్లాంటివి ఈ ఈ ఈ దీనికి సంబంధించిన ఈ ఫెర్టిలిటీకి సంబంధించిన విభాగంలో. కాబట్టి ఏంటంటే అట్లీస్ట్ ఆయన ఆయనైతే డాక్టర్ అవలేకపోయాడు, కానీ కూతుర్ని మాత్రము డాక్టర్ని చేశాడనమాట. అయితేనండి ఈ ముత్తులక్ష్మి తర్వాత తర్వాత రోజుల్లో ఏంటంటే ఆ బిల్డింగ్ని ఇంకా కూడా కొంచెం అభివృద్ధి చేసి ఇంకా కొంచెం రకరకాలుగా చెయ్యాలి అని అనుకుంది. కానీ తర్వాత ఆవిడ ఆరోగ్యం బాగుండకపోవటం వల్ల ఆవిడ ఆవిడ శకం అయిపోయిన తర్వాత చాలా కూడా ఆ బిల్డింగ్ అంతా శిథిలం అయిపోయింది, శిథిల అవస్థలో ఉంది. ఇప్పుడు మాత్రం ఆ బిల్డింగ్ని చక్కగా తయారు చేసి దాన్ని శిక్షణాలయంగాను ఆడవాళ్ళకి ఒక చక్కటి ఒక ఒక రకమైన ట్రైనింగ్, వొకేషనల్ ట్రైనింగ్ కావచ్చు, లేకపోతే ఇంకొక రకంగా కావచ్చు. తర్వాత ఇంకోటి పెద్ద లైబ్రరీ ఒకటి దానిలోనే ఒక ప్రతిష్ఠించాలి అని అనుకుంటున్నారు అన్నమాట. చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే కేవలం ఇట్లాంటి వాళ్ళు ముందుకొచ్చే కంటే కూడాను గవర్నమెంట్లు ఇట్లాంటివి తీసుకుని ప్రతి చోట ప్రతి ప్రతి ఒక నియోజకవర్గంలోనూ ఇట్లాంటివి తీ చేయటం అనేది గవర్నమెంట్కు పెద్ద విషయం ఏం కాదు. కానీ ఏంటంటే గవర్నమెంట్కు చిత్తశుద్ధి ఉంటే చేస్తారు, లేకపోతే కనుక చెయ్యరనమాట. ఎంతవరకు నీ ముత్తులక్ష్మి లాంటి వాళ్ళు వస్తారు, ఎంతమంది ఎంతమంది వస్తే జరుగుతుంది. కానీ ఏంటంటే మరి దేశానికి దేశంలో ఉన్న జనాభా డబ్బులన్నీ కూడా గవర్నమెంట్ల దగ్గరికి వెళ్తున్నాయి ట్యాక్స్ రూపంలో. కాబట్టి అవి ఒక వాటిని చక్కగా ఉపయోగించుకుంటే మంచి మంచి సేవా కార్యక్రమాలకి ఉపయోగించుకుంటే చక్కటి మంచి ఇదిగో ఇట్లాగూ ఆడపిల్లలకి కానీ విద్యా వైద్య రంగానికి కానీ ఉపయోగించుకుంటే ఇంకా దేశం ఇంకా బాగా బాగుపడుతుంది, ఇంకా దేశం కూడాను చక్కగా అభివృద్ధి మార్గంలో వెళ్తుందన్నమాట. సో ఇది ముత్తులక్ష్మి అనే ఆవిడ మాత్రము లేడీస్ అందరికీ కూడా ఒక పెద్ద ఒక ఒక టార్చ్ లైట్ లాంటిది, ఒక రకమైన ఒక ఇన్స్పిరేషన్ లాంటిది అని చెప్పుకోవచ్చు అనమాట. అదండి సంగతి. అయితే ఈ ముత్తులక్ష్మి మాత్రము, ఈ ముత్తులక్ష్మి షేడ్స్ మాత్రము జెమినీ గణేశన్కి వచ్చినాయి కానీ జెమినీ గణేషన్ కాకపోయినా జెమినీ గణేషన్ కూతురు ఆ డాక్టర్ లాగా అయ్యి చక్కగా మంచి మంచి పనులు చేసింది. తమిళనాడులో కమలా గణేషన్ అంటే మాత్రము ఎవ్వరు తెలియని వాళ్ళు ఎవ్వరు లేరండి. అట్లా అట్లీస్ట్ ఆవిడ చాలా మంచి సేవా కార్యక్రమాలు. ఆవిడ ఇంకోటి ఏంటంటే ఆవిడకి కమలా గణేశన్కి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. చక్కటి గార్డెనింగ్ వాటి కాంపిటీషన్లో సంవత్సరం సంవత్సరం వెళ్ళి పాల్గొంటూ ఉండేది. ఊటీలో జరిగేవి, ముఖ్యంగా ఊటీలో వాళ్ళ ఇళ్ళు వాళ్ళ ఇళ్ళు వాకిళ్ళు ఇంకా చాలా మంచి మంచివి ఉన్నాయన్నమాట. అక్కడ ఆ పోటీలో పా పాల్గొని చాలా పెద్ద గవర్నమెంట్ నుంచి పెద్ద పెద్ద మెమెంటోలు అవి తీసుకుంటూ ఉండేది అనమాట. అదండి ముత్తులక్ష్మి, ముత్తు డాక్టర్ ముత్తులక్ష్మి ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో డైరెక్ట్గానో ఆ కుటుంబంతో సంబంధం ఉండటం మూలంగా ఆ పిల్లలందరూ కూడాను చక్కగా విద్యావంతులయ్యారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.